గుడ్ ఈవినింగ్ అందరికీ, గుడ్ ఈవినింగ్, శుభ సాయంత్రము, గురు పౌర్ణమి శుభాకాంక్షలు. అందరూ ఆ సాయిబాబా దీవెనలు ఉండాలి ప్రతి ఒక్కరికి, అందరూ మంచిగా ఉండాలి, అందరూ మంచిగా ఉండాలి, అందులో నేను ఉండాలి. మీకు ముఖ్యంగా కొన్ని మెయిన్ పాయింట్స్ చెప్దామని వచ్చాను నేను. అవేంటో తెలుసుకోవాలంటే నా పూర్తి వీడియో చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? మీ Aruna Rajasekhar, Aruna Kamsali channel name. Main main points కొన్ని చెప్తాను నేను, ఓకేనా ఫ్రెండ్స్? టీలు తాగారా అందరూ? ఇప్పుడు కూడా అది గురు పౌర్ణమి ఫాస్టింగ్ చాలా మంది ఉంటారు కదా, సాయిబాబా టెంపుల్కి వెళ్ళొచ్చారా అందరూ? భోజనం చేసి వచ్చారా? మా ఇంట్లో అయితే మా సారు మా బాబు వెళ్ళొచ్చాడు, నేను వెళ్ళలేదు. నేను నా కూతురు దగ్గరికి పోయి వచ్చాను, టైర్డ్ అయిపోయాను. 9 గంటలకు వచ్చాను, వచ్చి ఇంట్లో పని చేసుకొని అది దాని వరకు అలసిపోయాను. ఇంట్లోనే మొక్కుకున్నాను, ఇంట్లోనే ఉన్నాను. నేను వచ్చేసి మార్నింగ్ మిల్ మేకర్ బిర్యానీ చేశానండి. మిల్ మేకర్ బిర్యానీ అంటే ప్రాసెస్ వచ్చేసి కొన్ని నార్మల్ రైస్, కొన్ని బాస్మతి రైస్ అండి. అవి ఇవి రెండు కడిగి పెట్టుకున్నాను, అవి సపరేట్ సపరేట్ కడిగి పెట్టుకున్నాను. ఒక ఉల్లిగడ్డ, కొన్ని పచ్చిమిర్చి తరిమి పక్కకు పెట్టుకున్నాను. మిల్ మేకర్ ఉంటే కదా, మిల్ మేకర్ వేడి నీళ్ళలో కొద్దిగా లైట్గా వేడి చేసి దింపేసి నీళ్ళు అలా పిండి వంపేసి పక్కకు పెట్టుకున్నాను దానిని. ఆ తర్వాత తిరుమాత బగారా అంటారు కదా, బగారా వేసాను. కుక్కర్ పెట్టాను, కుక్కర్లో అంత ఆయిల్ అంత నెయ్యి వేసానండి. కొంచెం ఆయిల్ తక్కువనే తినాలండి, తిని తిని ఎలా తయారవుతున్నామో చూడండి. నేనైతే బాగా లావు వచ్చేస్తున్నాను ఈ మధ్యలో. మళ్ళీ టాపిక్ డైవర్ట్ అయిపోతుందండి, వద్దు. కాస్త నెయ్యి కాస్తంత ఆయిల్ వేసుకున్నానండి. అది వేసుకున్న తర్వాత జీలకర్ర వేసుకున్నాను. ఖచ్చితంగా నేను ప్రతి ఒక్క దానిలో జీలకర్ర వేస్తానండి, ఎందుకంటే గ్యాస్ ఫామ్ రానియదు జీలకర్ర, నీట్గా డైజెషన్ కానిస్తుంది. అందుకోసం ఖచ్చితంగా జీలకర్ర వేసుకుంటానండి. జీలకర్ర వేసాను, ఒక 6 లవంగాలు వేసానండి. అవి వేసిన వెంబడే పచ్చిమిర్చి ఉల్లిగడ్డ రెండు వేసేసానండి. అవి కొంచెం దూరగా వేగి రెడ్ కలర్ లేక వచ్చినప్పుడు కొద్దిగా, పూర్తిగా కాదు, కరివేపాకు వేసాను. కరివేపాకు వేసిన తర్వాత అది ఏమంటారు, మిల్ మేకర్ ఆల్రెడీ పిండేసి పెట్టాను కదా, ఆ మిల్ మేకర్ని కూడా వేసేసాను. కాస్త చెక్క, అల్లం పేస్టు, ఉప్పు కూడా తిరువాతలోనే వేసాను, ఎందుకంటే టేస్ట్ వస్తుంది ఆ ముక్కలు తింటూ ఉంటే. ఉప్పు అంత అర స్పూను ధనియాల పొడి, అర స్పూనే, ఎక్కువ కాదండి, ఎందుకంటే మళ్ళీ గ్యాస్ ఫామ్ అవుతుంది కదా అని అర స్పూన్ వేసేసాను. మంచిగా వేగినాక వాటర్ వేసేసానండి. ఇవి మొత్తం రెండు కలిపి ఒక గ్లాస్కి వేసుకున్నానండి, బాస్మతి రైస్, నార్మల్ రైస్. ఇంకా వాటర్ వచ్చేసి 2 గ్లాసెస్ వేసానండి. ఎందుకంటే ఇది కొంచెము బాస్మతి రైస్ బిర్రుగానే ఉంటుంది కదండి, అందుకోసం 2 గ్లాసెస్ వేసుకున్నాను. ఇంకా మరలే వరకు సరిపోతుందండి. వాటర్ వేసాను. వాటర్ వేసిన వెంబడి నానబెట్టిన బియ్యం ఉన్నాయి కదా, 2 వేసేసానండి. 2 వేసి కరివేపాకు, అది కరివేపాకు ఆల్రెడీ వేసిన కదా, కొత్తిమీర వేసేసి పైన కుక్కర్ మూత మూసేసానండి. ఒక్క విజిల్ వచ్చేస్తేనే బంద్ చేశానండి. సూపర్గా గుమ్మగుమ్మలాడే మిల్ మేకర్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. దానిలోకి మామిడికాయ పచ్చడి, కొత్త మామిడికాయ పచ్చడి అంటే మా ఇంట్లో పెట్టలేదులేండి, అక్కడక్కడ అడిగి తెచ్చుకున్నాను నేను మా కజిన్స్ దగ్గర, చుట్టాల దగ్గర. దానిలోకి వేడి వేడి మిల్ మేకర్ రైస్లోకి మామిడికాయ చట్నీ వేసుకొని తింటే నా సామిరంగా అబ్బా టేస్టే టేస్ట్ అండి. ఇంకా రెండోది కొంచెం ఏమి ఎక్కువ వేసలేం కదండి. చాలా అంటే చాలా బాగుందండి, సూపర్గా. ఒక్కొక్క ముద్ద తింటూ ఉంటే ఆహా అనిపించింది, అలా కుదిరింది. అది అయిపోయిందండి. ఆ పనులు అయిపోగొట్టుకొని షాప్ లేకి వచ్చానా, మెయిన్ పాయింట్కి వద్దాం రండి. షాప్ లేకి వచ్చానా, ఒక ఆమె వచ్చింది. వచ్చి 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 నిన్న రిగ్గు ముక్కుపుల్ల తీసుకుపోయింది. పోగు ముక్కుపుల్ల, పోగు ముక్కు పుల్ల వచ్చేసి ఒక తులం మెట్టెలు అన్నీ కలిపేసి 4500 అయితే, మేము పాపము ఇద్దరు కొడుకులు మళ్ళీ ఇంతలా కడిపేసుకొని వచ్చింది, ప్రెగ్నెన్సీ ఉంది కదా అని చెప్పేసి పాపం అని జాలి తలిచాం. అదే మా తప్పయింది. ఈ వ్యాపారం కాడ పాపం అని జాలి తలవకూడదు. మొన్న తీసుకొని పోయిందా, అప్పుడే అమ్మడానికి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఈవినింగ్, పొద్దున తీసుకొని పోయింది, ఈవినింగ్ అమ్మడానికి వచ్చింది. అస్సలు ఎట్లా అనిపించింది తెలుసా. మళ్ళీ ఎంతమంది వచ్చింది అనుకున్నావు అది అమ్మడానికి? మాకు 4000 మెట్టెలు ముక్కులు అన్ని పైసలు ఎట్లా తీసుకున్నావు నువ్వు అని చెప్పేసి వచ్చింది. వామ్మో అనుకున్నాం. అంత తక్కువ చేసి ఇచ్చింది పాయ, మళ్ళీ పైనుంచి మాటలు. 9 మంది వచ్చిండ్రు ఒకటేసారి. మోసం చేసినావు నువ్వు, అన్ని పైసలు ఎట్లా తీసుకున్నావు మాతోనని. మరసంగా మా ఆయన ఏమనకుండా వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఏది ఇచ్చేసి ఆ ఐటెం తీసి లోపల పెట్టేసుకున్నాం. ఇంకా మొత్తం పాడు పాడు లేపింది. మళ్ళా తీయనిక రాక చేయనిక రాక మెట్టెలు ఇలాంటి ముక్కు పుడక. జనాలు అందుకోసమే ఎవ్వరి మీద మానవత్వం అనేది చూపించకూడదు వ్యాపారంలో.
ఆ పాపంలే, బీద వాళ్ళు లే, వాళ్ళకి కొంచెం తగ్గిద్దాంలే, కూలి కాడ తగ్గిద్దాంలే అని అనుకుంటాం. కానీ అస్సలు బిజినెస్ కాడ మానవత్వం అనేది చూపించకూడదు. మన వంతు మనము కరెక్ట్గా పాటించాలి. కూలి కరెక్ట్ తీసుకోవాలి, బజార్ రేట్ ఎంత ఉంటే అంత రేట్ తీసుకోవాలి. మానవత్వం చూపించి పోనీలే పాపము 300 తీసుకునే కాడ 50 రూపాయలు తీసుకుందాంలే అని తీసుకుంటే రచ్చరచ్చ చేసి రంబోలా చేసిపోయింది షాప్ని. అదే చూస్తాం ఇంకొకసారి ఇలాంటి జనాలని కట్ట ఎక్కనియకూడదు, ఇలాంటి జనాలతో కొనకూడదు, అమ్మకూడదు అని అనుకున్నాం మేము. మా అంతకు మేము చెప్పలేస్తున్నాం. అట్లా తయారైపోయింది జనాలు, అనుభవం అయిపోయింది. మా సార్ ఉన్నాడు కదా సరిపోయింది. పాపంలే ఇద్దరు పిల్లలు ఉన్నారు, మళ్ళీ పెద్ద కడుపు ఉంది కదా అని చెప్పేసి జాలి తెలిసినాం. ఆ జాలి కాస్త ఇలా అయిపోయింది. నేను యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసినప్పటి నుంచి అండి వెనక దెబ్బలు తగులుతూనే ఉన్నాయి, తగులుతూనే ఉన్నాయి. ఇంట్లో వాళ్ళు, మా ఇంట్లో వాళ్ళు, మా పేరెంట్స్, మా కజిన్స్, పేరెంట్స్ అంటే నా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం, నా అంటే అమ్మ వాళ్ళు అందరు మా ఫ్యామిలీ, కజిన్స్ అంటే బయట చుట్టాలందరూ, అందరూ అంటూ అంటూ ఒక రాయి వేస్తున్న వాళ్ళే నన్ను. అంటే యూట్యూబ్ చేయొద్దు, ఇట్లా చేస్తుంది, ఇట్లా కులుకుతుంది, ఇట్లా ఆడుతుంది అని రకరకాల మాటలు అన్నోళ్ళే. నా ఇంట్లోకి వెళ్ళి మొదలు పెడితే, నా పిల్లల కంచి మొదలు పెడితే ప్రతి ఒక్కరు అన్నవాళ్ళే. ఇన్ని అనిపించుకొని చేస్తూ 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 వస్తున్నా. ఎందుకోసము? నా ఛానల్ కొంచెం మానిటేషన్ అయితే నాకు మనీ వస్తే నా ఫ్యామిలీకి కొంచెం సపోర్ట్ ఉంటుంది కదా అని నేను ధైర్యం చేసి యూట్యూబ్లోకి వచ్చాను. సోషల్ మీడియాలో ఉండాలంటే ఆషామాషి కాదు కదండి. దానిలో ఇప్పుడు పిల్లలు లైవ్ పెట్టుకుంటుంటే చిన్న చిన్న పిల్లలు సతాయించనికే నేర్చుకుంటున్నారు. నీ వయసు ఎంత, నీ ఏజ్ ఎంత, అసలు అర్థమైతలేదు. అసలు ఏంది ఇట్లా అయిపోతుంది, చిన్నలే పెద్దలే అక్కలే చెల్లిలే అమ్మలే ఎవ్వర్లే, అసలు మంచికి మానవత్వానికి చోటే లేదన్నట్లు అయిపోతున్నారు అందరు. ఎవరితోనైనా మనం మనసు విప్పి మంచిగా మాట్లాడతాం కదా, నో తెలిసి మన ఏజ్ తగినట్లు తమ్ముడు అన్న అనే టాపికే రాకూడదు అన్నట్లు అయిపోయింది. అందరినీ ఇంకా పేర్లు పెట్టి పిలుచుకోవాలా, ఓర్సలు తప్పి ఉండాలా అన్నట్లు అయిపోయింది. నేను మాట్లాడింది కరెక్ట్ అయితే నా పూర్తి వీడియో చూసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నేను మాట్లాడినది తప్పు అయితే పైన నెట్టేయండి, నేను మాట్లాడింది కరెక్ట్ అయితే లైక్, సపోర్ట్, కామెంట్ చేయండి. ఎందుకంటే ఎన్నో కష్టాలు పడి చేస్తుంటాం యూట్యూబ్ ఛానల్ని. అందరు సపోర్ట్ చేయండి కానీ డిస్కరేజ్ చేయకండి, ఓకేనా? ఎంకరేజ్ చేయండి, డిస్కరేజ్ చేయకండి.
ప్లీజ్ అర్థం చేసుకోండి. చాలా కష్టపడుతూ ఆడవాళ్ళు తెలుసా, ఇంట్లో భర్త కాంచి పిల్లల కాంచి అందరు తిడుతూనే ఉంటారు. అందరిని ఒప్పించుకొని నచ్చజెప్పుకొని చేస్తూ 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 ఉన్నాం. ఇంతవరకు మాకు సగంగా తెలియలేదు యూట్యూబ్ గురించి. నాకు ఓన్ వాయిస్ ఎలా ఇవ్వాలని కూడా తెలియదు నాకు ఇంతవరకు. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, ఓకేనా? బాయ్.